ఆర్యవైశ్య మహిళలను అన్ని రంగాల్లో ముందుండేందుకు వివిధ ప్రోత్సాహక కార్యక్రమాలు చేపడుతున్నట్లు సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు ఉప్పుల శారద అన్నారు. వరంగల్ చౌరస్తాలోని రాధాకృష్ణ గార్డెన్లో ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో మహిళలకు వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించి శాలువలతో సత్కరించి కార్యక్రమంలో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు ఉప్పుల శారద, కార్యదర్శి కాసం సుష్మా, స్వరాజ్యలక్ష్మి, వరంగల్ హనుమకొండ జిల్లాల అధ్యక్షులు కార్యదర్శులు దుబ్బా శ్రీనివాస్, సురేష్, కళావతి, శ్రీలత జ్యోతి, నాగేంద్రబాబు, దేవి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా శారద, శ్రీనివాస్, సురేష్లు మాట్లాడుతూ మహిళలు దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసి వారిని అన్ని రంగాలలో ముందు వరుసలో ఉంచేందుకు తమ సంఘం కృషి చేస్తున్నట్లు తెలిపారు.
కొంచెం వెడల్పు ఉండడమ్మా, అవపడతలేదు.
అంతే అయ్యా, ఎవరు లేరు, అయిపోయింది పని.
ఆ, అట్లా
అట్లా పెట్టుకోండి. ఓకే, బాగా పెడుతుంది మేడం, అట్లా పెట్టండి. ఓకే, శ్యామన్ ఎంతారండి శ్యామన్.
కానీయండి.
సురేష్ అన్న, రామానుజం, వెనక వెనక మీరు మీకు చేతులు ఉన్నాయి కదా, ఊపండి. చేతులు ఉన్న వాళ్ళు ఊపండి. ఓన్లీ.
మహిళలందరూ కూడా హౌస్ వైఫ్గా ఉండనియండి, వ్యాపారాల్లో ఉండనియండి, తమంత తాము స్వయం నిర్ణయాలు తీసుకొని ఎక్కడ కూడా తానొప్పక నొప్పిప్పగా అన్నట్టుగానే తన యొక్క బాటలో ముందుకు వెళ్ళాలి. ఎక్కడ కూడా ఎవరితో కూడా భయపడాల్సిన పని లేదు మనకి. మనందరం కూడా నిజాయితీగా ఉంటాము, మరి మర్యాదగా ఉంటాము, మంచితనంతో ముందుకు వెళ్తాం. కాబట్టి ఏ విషయంలో కూడా ముఖ్యంగా మా రాష్ట్ర ఆర్య వైశ్య మహిళలందరూ కూడా భయం అనేది మీరు పెట్టుకోకండి. ఎవరి ముందైనా నిర్భయంగా మాట్లాడండి, నిర్భయంగా సంచరించండి. మనం ఆర్థికంగా మనం నిలబడాలి, మన చేతనైన సహాయ సహకారాలు పది మందికి అందించాలి. ఇదే మా మహిళా దినోత్సవంలో మేము తీసుకున్న నిర్ణయం. ఎంతోమంది పేదలు మరి అనేక రకాలుగా ఈరోజు అనేక రకాల అవసరాలతో ఉన్న మహిళలు కూడా ఉన్నారు. వారందరికీ కూడా మేము ఎన్నో ఎన్నో రకాల ఆర్థిక సహాయాలు కానివ్వండి, వారికి కావాల్సిన సహాయ సహకారాలు కానివ్వండి, మేము సిటీలోనూ చేస్తున్నాము. మరి అన్ని జిల్లాల్లో కూడా మా మహిళలు చేస్తున్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎనిమిదో తారీఖు నుంచి ఏర్పాటు చేసుకోవాలి. ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు వాళ్ళ వెసులుబాటును బట్టి వార్షికోత్సవాలు కూడా జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు మహేశ్వరి గార్డెన్లో రెండు జిల్లా కమిటీలు పిలుపునివ్వడంతో సుమారు ఎనిమిది వందల మంది మహిళలు ముందుకొచ్చి మేము తప్పకుండా అన్నింటిలో పాల్గొంటామని చెప్పని ఈరోజు ఇక్కడికి రావడం గర్వించదగ్గ విషయం. అదేవిధంగా అన్ని రంగాల్లో మహిళలు ముందుకెళ్తా ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క రాజకీయ రంగంలో కావచ్చు, మరో పక్క కార్మిక రంగంలో కావచ్చు, అదే అదేవిధంగా అన్ని రంగాల వ్యాపార రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా చాలామంది ముందుకు వస్తున్న పరిస్థితి కూడా మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. ఏదేమైనా మహిళల్ని వెలికి తీసి వాళ్ళ ఉన్న సృజనాత్మకత బయటకు తీయాలని చెప్పిన లక్ష్యంతో ఈరోజు ఇక్కడ సుమారు పదకొండు రకాల గేమ్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ పదకొండు రకాల గేమ్స్తో దాంట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఈరోజు వరంగల్లో రెండు జిల్లా కమిటీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు సామాజిక దృక్పథంతో పనిచేసే మహిళల్ని కూడా సెలెక్ట్ చేసి, దాంతోపాటు కొంత సేవా కార్యక్రమాలు చేసిన మహిళలు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, లా లాయర్స్ కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసాం. సుమారు నూట ఇరవై మందిని కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం చేపట్టడం అనేది జరుగుతూ ఉంది.
వరంగల్, హన్మకొండ జిల్లాల మహాసభకు సంబంధించిన ఆర్యవైశ్య మహిళా మనులతోని అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను మా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళలు పెద్దలు, అధ్యక్షురాలు మరియు కార్యదర్శి మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు విచ్చేసి మాకు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి మాకు ప్రోత్సహించినారు. అలాగే మా అంతిమ లక్ష్యం ఒకటే, ఆర్య వైశ్యులనందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఆర్య వైశ్యుల యొక్క ఈ సత్తా చాటడానికి మాత్రమే మేము నిర్వహిస్తున్నాము. ఇలా మాది వరంగల్, హన్మకొండ రెండు జిల్లాలు వేరు వేరైనా కానీ అవిభక్త జిల్లాలు ఇవి. వాటికి ఒకరికొకరం కలిసి ఈ కాడ నుండి మేము ఉమ్మడిగా ఏ కార్యక్రమం చేసినా.